Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో శకుని దుర్యోధనుడితో, మేనల్లుడా, సామ్రాజ్ఞిపై నీకింకా అధికారం రాలేదు, నువ్వు సామ్రాజ్ఞిని జూదంలో గెలుచుకోవలసి ఉంటుంది అని అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
ధర్మము ఆది అనంతము సత్యమ సత్యము సార్థకలంకము జాత్యహంకార పర్యవసానము. శక్తిదే భక్తిదే జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది మహాభారతం. మహాభారతం, మహాభారతం, మహాభారతం.
శకుని మాటలు విని దుర్యోధనుడు, అయితే నేను నా భార్య కాశీ రాకుమారి భానుమతిని ఈ జూదంలో పందెంగా పెడుతున్నాను అని అంటాడు. దుర్యోధనుడి మాటలు విని అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అప్పుడు శకుని, కూర్చో దాసా యుధిష్ఠిరా, నీవు ఇంకొక ఆట ఆడవలసి ఉంది, వచ్చి కూర్చో అని అంటాడు. ఆ తరువాత వృషాలి ద్రౌపది దగ్గరికి వెళ్ళి, వెళ్ళండి సామ్రాజ్ఞి, సమయం మించకముందే మీ గౌరవాన్ని రక్షించుకోండి అని అంటుంది. వెంటనే ద్రౌపది, లేదు వృషాలి, మన గౌరవం ఒకరు తీసుకుంటే పోయేది కాదు, మనం వదులుకుంటే పోయేది. ఈ యాజ్ఞశైలి తన ప్రాణాన్నైనా త్యజించగలదు, కానీ తన గౌరవాన్ని ఎన్నటికీ త్యజించలేదు. నీవు వెళ్ళు వృషాలి, వెళ్ళి నీ భర్త గౌరవానికి రక్షణ కావాలని ప్రార్థన చెయ్యి అని అంటుంది. ద్రౌపది మాటలు విని వృషాలి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తరువాత ద్రౌపది బాధపడుతూ, సంయమనాన్ని కోల్పోకుండా నేను ఎలా ఉండగలను గోవిందా, ఎక్కడున్నావు గోవిందా అని బాధపడుతూ ఉంటుంది. ఆ తరువాత భీముడు, అసంభవం అన్నయ్య, మీరు పాంచాలిని జూదంలో పందెంగా పెట్టకండి అని అంటాడు. వెంటనే సహదేవుడు, అన్నయ్య, మీరు దయచేసి నా అంతర్వాణిని ఎట్టి పరిస్థితుల్లో నిజం చేయకండి అని అంటాడు. అప్పుడు శకుని, వచ్చి కూర్చో దాసా యుధిష్ఠిరా, ఇది మీ ప్రభువు సామ్రాట్ దుర్యోధను యొక్క ఆదేశం, వచ్చి కూర్చొని ఆటని ప్రారంభించు అని అంటాడు. వెంటనే యుధిష్ఠిరుడు, పాంచాలిని నేను జూదంలో పందెంగా పెట్టలేను అని అంటాడు. అప్పుడు దుర్యోధనుడు, భార్యపై భర్తకు అధికారం లేదని మాత్రం చెప్పి తప్పించుకోవద్దు. నీ తమ్ముళ్ళ స్వేచ్ఛపై నీకు అధికారం ఉందని నీవు ఒప్పుకున్నట్లయితే నీ భార్య స్వేచ్ఛపై కూడా నీకు అధికారం ఉందని నీవు ఒప్పుకోవలసి ఉంటుంది అని అంటాడు. అప్పుడు శకుని వచ్చి, ఆర్యావర్తనంలో ఉన్న సాంప్రదాయం ఇది, భర్తకు భార్యపైన అధికారం ఉంటుంది, వచ్చి ఆడు దాసా యుధిష్ఠిరా, నీ భార్యను జూదంలో పందెంగా పెట్టి ఆడు అని అంటాడు.
అదే సమయంలో వాసుదేవుడు సాల్వమహారాజుతో యుద్ధం చేస్తూ ఉంటాడు. అప్పుడు వాసుదేవుడు, మీరు ఆడకండి బావా యుధిష్ఠిరా, ఇది ధర్మం కాదు. మన సాంప్రదాయాల్లో ధర్మం తప్పకుండా ఉంటుంది. కానీ మన సాంప్రదాయాలన్నీ ధర్మబద్ధమైనవి కావు. మీరు ఆడకండి, లేకపోతే ఈ హస్తినాపురి సభలో ఒక మహాసంగ్రామానికి బీజం పడుతుంది అని అంటాడు. ఆ తరువాత భీముడు కోపంతో, అన్నయ్య, ఈరోజు మీరు జూదంలో ఓడి పాంచాలి గౌరవానికి భంగం కలిగిస్తే ఆ పాచికలు వేసే మీ చేతులు కాలిపోతాయి. నేను ప్రమాణం చేస్తున్నాను, మీ చేతులను స్వయంగా నేనే కాల్చివేస్తాను అని అంటాడు. అప్పుడు దుర్యోధనుడు, నేను నిన్ను ఆదేశిస్తున్నాను, ఆడు దాసా యుధిష్ఠిరా అని అంటాడు. వెంటనే దుశ్శాసనుడు, ఆడలేరు మీరు, ఎందుకంటే మీ భార్యపై మీకు అధికారం ఉంది కానీ గర్వం కూడా ఉండాలి కదా అని అంటాడు. అప్పుడు దుర్యోధనుడు, అయినా ఇటువంటి స్త్రీపై గర్వం ఎవరికైనా ఎలా ఉంటుంది అని అంటాడు. దుర్యోధనుడి మాటలు విని పాండవులంతా దుర్యోధన అని గట్టిగా అరుస్తారు. వెంటనే భీష్ముడు కూడా కోపంతో, దుర్యోధన, నేను నిన్ను శపిస్తున్నాను. నీ చివరి క్షణాలు వచ్చినప్పుడు మృత్యువు కోసం నీవు అలమటిస్తూ ఉంటావు, కానీ నీకు మృత్యువు లభించదు. ఆ యమధర్మరాజు కూడా నీకు మృత్యువు ప్రసాదించడు అని అంటాడు. వెంటనే దుర్యోధనుడు, మీ శాపమంటే నాకు ఎటువంటి భయం లేదు మహితాత్మ అని అంటాడు. అదే సమయంలో వాసుదేవుడు, కానీ ఈ శాపం తప్పకుండా ఫలిస్తుంది దుర్యోధన, తట్టుకోలేక ఏడ్చి ఏడ్చి మృత్యువుని ప్రార్థిస్తావు, అప్పుడే నిన్ను మృత్యువు కరుణిస్తుంది. జీవితాంతం చేసిన అధర్మం దుఃఖమై బాధ అయి నీ చివరి క్షణాల్లో నీ ఆత్మను అతలాకుతలం చేస్తాయి దుర్యోధన అని అంటాడు. ఆ తరువాత అశ్వత్థామ, అయినా యువరాజు చెప్పింది నిజమే కదా, ఆమె నాకు సోదరి వంటిదట, ఎందుకంటే మా నాన్నగారి స్నేహితుడి కూతురు, 5 భర్తలతో సంబంధం ఉన్న ఆమెను నా సోదరిగా చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది అని అంటాడు. వెంటనే ద్రోణాచార్యుల వారు, అశ్వత్థామ, నువ్వు నా కొడుకు కాకుంటే నేను నిన్ను శపించి ఉండేవాడిని. ఇలాంటి మాటలు మాట్లాడినందుకు పురుగులు పట్టి నశించిపోదువుగాక అని శపించి ఉండేవాడిని అని అంటాడు. అదే సమయంలో వాసుదేవుడు, తప్పక జరుగుతుంది, నీ మనసులోని కల్మషం నీ శరీరంలోని అణు అణువును నశింపజేస్తుంది, ఈ సమాజమంతా నిన్ను త్యజిస్తుంది. అయినా సరే అశ్వత్థామ, నీవు నీ ప్రాణాలను త్యజించలేవు అని అంటాడు. అప్పుడు కర్ణుడు, అశ్వత్థామను మీరెందుకు ఇలా శపించాలి? మీకు ధర్మమే ముఖ్యమైనదైనట్లయితే ఇప్పుడే ఇక్కడే మీ కొడుకును వధించండి. నిండు సభలో కేవలం జాతి పేరిట ఒక యోధుణ్ణి అవమానించింది ఆ ద్రౌపది. కేవలం ఆమె స్వార్థం కోసం ఒకరి ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కించపరిచేటట్లు చేసింది.
ఉత్తమ చరిత్ర గలది ఎలా అవుతుంది అని అంటాడు. కర్ణుడి మాటలు విని అర్జునుడు కోపంతో, అంగరాజా కర్ణ, నీవు నీ సామర్థ్యంతో అతిగా మిడిసిపడుతున్నావు. భిక్షం దొరకని భిక్షగాడిలా దుర్భాషలాడుతున్నావా? బాగా గుర్తుంచుకో, నీవు మిడిసిపడే సామర్థ్యం, నీకున్న జ్ఞానం అన్నిటినీ కోల్పోతావు, ఆత్మ దరిద్రుడవై మరణిస్తావు అని అంటాడు. అదే సమయంలో వాసుదేవుడు, ఒక క్షణం పాటైనా ధర్మాన్ని ఆచరించాలన్న కోరిక నీ మనసును కలిచివేస్తుంది మహారథి కర్ణ. కానీ నిరాశతో నీ హృదయం కృంగిపోతుంది. నీ సమస్త జీవితం వ్యర్థమనిపిస్తుంది నీకు నీ మృత్యు గడియల్లో అని అంటాడు. ఆ తరువాత శకుని, అయితే ఇది రుజువైనట్లే కదా, దాసుడైన యుధిష్ఠిరుడి భార్యపై తనకు అధికారమైతే ఉంది కానీ గర్వం లేనట్లే కదా అని అంటాడు. శకుని మాటలు విని Yudhishthir కోపంతో శకుని దగ్గరికి వెళ్ళి, ఆమెపై నాకు గర్వం ఉంది, పాంచాలి పవిత్రత పట్ల, పాంచాలి త్యాగం పట్ల, పాంచాలిని మించిన భార్యలెవరూ ఈ లోకంలో లేరు గాంధార రాజా అని అక్కడున్న పావులను విసిరివేస్తూ, ఎవరికైనా మరణించే సమయంలో శరీరంలోని ప్రతి అణువు యుద్ధం చేస్తుంది జీవించాలని, ఇప్పుడు నా శరీరంలోని ప్రతి అణువు యుద్ధం చేస్తుంది జయించాలని, ఎందుకంటే నేనెప్పుడూ పాంచాలిని ఓడలేను కదా అని, కొత్త పావులను తెప్పించండి, కొత్త పాచికలను తెప్పించండి, అప్పుడే ఈ జూదక్రీడ కొనసాగుతుంది మహారాజా అని అంటాడు. వెంటనే దుర్యోధనుడు, నీవు దాసుడిగా మారిన వాడివి, నీకు ఆదేశాలు ఇచ్చే అర్హత లేదు అని అంటాడు. అప్పుడు Yudhishthir అక్కడున్న పాచికలను తన చేతులతో విరగ్గొట్టి కింద పడవేస్తూ, నువ్వు ఈ సోదరుడి ఆదేశాన్ని మన్నించు సోదర దుర్యోధన, లేకపోతే నాకు ఈ క్షణమే మరణశిక్ష విధించు అని అంటాడు. ఆ తరువాత శకుని కింద విరిగి పడిపోయిన తన పాచికలను తీసుకొని బాధపడుతూ మనసులో, ఈ పాచికలు మా నాన్నగారి అస్థికలతో చేసినవి, ఇవి నా మాటలు వింటాయి అనుకొని దుశ్శాసనుని పిలిచి, దుశ్శాసన, వెళ్ళి కొత్త పాచికలు తీసుకొనిరా, దాసుల ప్రార్థనను స్వీకరించే ఔదార్యం నాకు ఎప్పుడూ ఉంటుంది అని విరిగిపోయిన పాచికలను దుశ్శాసనుడికిస్తాడు. దుశ్శాసనుడు అవి తీసుకొని లోపలికి వెళ్తాడు. దుశ్శాసనుడు ఆ పాచికలను తీసుకొని లోపలికి వెళ్ళగా విచిత్రంగా ఆ పాచికలు మళ్ళీ తిరిగి అతుక్కొని కొత్త పాచికలుగా మారతాయి. వాటిని తీసుకువచ్చి శకునికి ఇస్తాడు. శకుని ఆ పాచికలు తీసుకొని, ఆడు దాసా యుధిష్ఠిర, కొత్త పాచికలు వచ్చాయి. సామ్రాట్ దుర్యోధనుడి భార్య భానుమతీదేవికి పోటీగా నీ భార్య ద్రౌపదిని పెట్టి ఆటని మొదలుపెట్టు అని అంటాడు. ఆ తరువాత ఆట మొదలవుతుంది. ఈ ఆటలో కూడా Yudhishthir ఓడిపోతాడు. వెంటనే శకుని, దాసుడు Yudhishthir తన భార్య ద్రౌపదిని కోల్పోయాడు అని నవ్వుతూ ఉంటాడు. ఆ తరువాత దుర్యోధనుడు, పాంచాల రాజకుమారి, ఇంద్రప్రస్థ సామ్రాజ్ఞి, ఈ పంచపాండవుల గర్వం ఇప్పుడు దాసీగా మారి ఈ రాజసభలోకి వస్తుంది అని నవ్వుతూ దాసీజనులకు రాజసభలోకి ప్రవేశం ఉంది కదా పితామహ అని తన సేవకుణ్ణి పిలిచి వెళ్ళి ఆ దాసి ద్రౌపదిని ఈ రాజసభలోకి తీసుకురా అని ఆజ్ఞాపిస్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.